ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మీనరాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మీనరాశి జాతకులకి ఈ మాసములో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. స్నేహితుల నుంచి అపారమైనటువంటి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగం చేసుకునేటువంటి వారికి ఉద్యోగములో కూడా మీ స్నేహితులు ఉంటారు, తోటివారు ఉంటారు. వారి యొక్క చిన్న సూచన మేరకి అద్భుతమైనటువంటి విజయాన్ని పొందటమే కాకుండా గుర్తింపు కూడా లభిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనము ఎదుట వారిని పొగడటం కాదు, ఎదుట వారి యొక్క పొగడతలకి కూడా మనం అర్హులమై ఉండాలి. ఎంతసేపు కూడా మనం పొగిడితే పొగిడించుకునేటువంటి వారే ఈ సమాజంలో ఉన్నారు. మనం కూడా దానిని ఆశిస్తాం. చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఎక్కడా మా పేరు వద్దండి అని. అదే పొరపాటున ఎక్కడైనా వాళ్ళ పేరు రాస్తే పేరు తప్పు రాశారండి అంటారు. అదే మాట వాళ్ళే అంటారు మళ్ళీ. కాబట్టి సమాజంలో మనం బ్రతికే విధానం బట్టి పరమాత్మ మనకి అటువంటి స్నేహితులని పరిచయం చేస్తాడు. మీనరాశి జాతకులు చక్కటి సద్భావనతో ఉంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే అటువంటి వారే పరిచయం అవుతారు. ముఖ్యంగా ఎదుట వారిని పలకరించేటప్పుడు కొంత ప్రేమతో ఆప్యాయతతో పలకరించండి. అహంకారం వలదు. చాలామందికి ఒక రకమైనటువంటి అహంకారం ఉంటుంది, నేనేంటి పలకరించేది, నేనేంటి వాళ్ళని చూసేది అని. కాబట్టి అహంకారము ఉండకూడదు. అలాగే ఆప్తులని, మిత్రులని, ముఖ్యంగా కుటుంబ సభ్యులని ఎవరైనా సరే కొంతకాలం వరకే ఉంటారు, కానీ కుటుంబం మనం ఉన్నంతకాలము మనతో ఉంటుంది. మేనత్తలు కానీ, మేనమామలు కానీ, బాబాయిలు, పిన్నులు, అలాగే బావలు, మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, వీళ్ళందరూ కూడా మన జీవనం ఉన్నంతకాలము ఉంటారు.
మిత్రులు వాళ్ళు దూరంగా వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళకి మనం కొన్ని షేర్ చేసుకోలేకపోవచ్చు. మిత్రులు మారుతూ ఉంటారు. కొంతమందికి ఉంటారు ఆప్తమిత్రులు, వాళ్ళతో అన్నీ మాట్లాడుతూ ఉంటారు. అలా ఉంటే పర్వాలేదు, కానీ వాళ్ళనే బేస్ చేసుకుని మనం ఉంటాం. అది ఈ మాసములో మీకు ఉపయుక్తమైంది. ఆ మిత్రుల ద్వారా, సోదరుల ద్వారా మీరు విశేషమైనటువంటి ఫలితాలని పొందబోతున్నారు. విద్యార్థులు కూడా చక్కటి విద్యాభ్యాసం మీద శ్రద్ధ పెట్టి చదవటం జరుగుతుంది. ఉత్తీర్ణమైనటువంటి స్థితికి చేరుకుంటారు. అలాగే స్త్రీలు మీరు కూడా ఏదైనా ఒక చిన్నపాటి వ్యాపారం ప్రారంభిద్దామా, చిట్టీలు వేద్దామా, లేకపోతే ఇంకేదైనా చేద్దామా, పది మందితో కలిసి మమేకమై ఏదైనా చేసేటువంటి కార్యానికి శ్రీకారం చుట్టడం గమనించవచ్చు. విదేశాలలో ఉన్నటువంటి మీనరాశి జాతకులు కొంత స్వదేశం మీద పెట్టుబడి పెట్టడం చూడొచ్చు. వాళ్ళ యొక్క కలలు కొన్ని సహకారము చేసుకునేటువంటి మాసము డిసెంబర్ మాసము మీనరాశి వారికి. అలాగే ఖరీదైనటువంటి వస్తువుల మీద శ్రద్ధ కూడా అవసరం. చేజారిపోవటమో పోవటమో, మన వస్తువులు ఎదుట వారికి ఇస్తే వారు అదిగో ఇస్తామని చెప్పి ఇవ్వకపోవటము, ఇలా ఏదో కొంత తర్జన భర్జన అవుతూ ఉంటారు. రాగద్వేషాలకి అతీతంగా ఉండండి. ఎదుట వారిని చూసి మనము ద్వేషించక్కర్లేదు. నచ్చిందా చూస్తాము, లేదా ముందుకు వెళ్ళటమే. దాని గురించి చర్చించి దాని గురించి గొడవపడి వద్దు. భార్యాభర్తల మధ్య కూడా సయోధ్య చాలా చక్కగా ఏర్పడుతుంది. వివాహము కానటువంటి మీనరాశి వారికి ఈ మాసంలో పౌర్ణమి తర్వాత వివాహ గడియలు చాలా చక్కగా ఉన్నాయి. యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. డిసెంబర్ పదిహేను తర్వాత, పౌర్ణమి తర్వాత ఉద్యోగంలో స్థిరత్వం లేనటువంటి వారు కూడా స్థిరత్వాన్ని పొందగలుగుతారు మీనరాశి జాతకులు. అలాగే ఆర్థికపరమైనటువంటి కొన్ని చిక్కుముడులు పెడతాయి. న్యాయపరమైనటువంటి పోరాటాల ఎందుకు కూడా డిసెంబర్ మాసములో పౌర్ణమి తర్వాత సంతృప్తికరమైనటువంటి వర్తమానం అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనము పెట్టినది ఏదీ కూడా నష్టము జరగదు. మీరు కుటుంబంలో భార్యా పిల్లలతో, లేకపోతే భర్త గారు భార్యా పిల్లలతో, భార్య గారు భర్తతో పిల్లలతో అన్యోన్యంగా ఉండాలి. ఎక్కడా దాపరికాలు ఉండకూడదు. ఏది ఉన్నా సరే స్పష్టంగా మాట్లాడుకుని నిర్దిష్టమైనటువంటి సమయానికి చేయాలి.
తొందరపడి ఎవరికి పడితే వారికి మాటలు ఇచ్చేసి మాట నిలబెట్టుకోలేక తడబడకూడదు. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలని కట్టుబెట్టండి ఈ పౌర్ణమి తర్వాత. గోమాత సకల దేవతా స్వరూపిణి. ప్రతిసారి చెప్తూనే వచ్చాను నేను. మీనరాశి జాతకులు గోవుని పోషించడము ద్వారా వంశము వృద్ధి, ఎవరికైతే సంతానము లేదో సంతానం పొందుతారు. ఏ సంతానమైతే గనక సక్రమమైనటువంటి మార్గము లేదో అది సక్రమైనటువంటి మార్గాన్ని పొందుతుంది. ఏ సంతానమైతే గనక ఉద్యోగము లేక ఇబ్బంది పడుతుందో వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఏ సంతానమైతే కనుక వివాహము కాక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి వివాహం అవుతుంది. జీవితములో అపనమ్మకాన్ని తొలగించుకుని విజయప్రదంగా మీనరాశి వారు వెళ్ళాలి అంటే గోవుని దత్తత తీసుకుని పోషించాలి. గోమాత అనుగ్రహాన్ని మీనరాశి వారు తప్పనిసరిగా పొందాలి. ఇది చాలా అవశ్యం. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. శరీరము చాలా దృఢముగా తయారవుతుంది. ముఖ్యంగా ఏదైతే గనక అటూ ఇటూ ఉండేటువంటి ఆలోచనలు ఉంటాయో నిలకడైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ధైర్యంగా ఉంటారు మీనరాశి జాతకులు గోవుని పోషించడం ద్వారా. ఒక్క గోమాత మీ కుటుంబాన్ని మారుస్తుంది. శ్రీ శుభంకరి సేవా సమితి వృద్ధ గోశాలని మెదక్ దగ్గర నరసాపూర్ అనేటువంటి ఒక ఊరిలో కొంతకాలంగా నడుపుతోంది. అక్కడ అన్నీ కూడా ముసలి ఆవులే ఉంటాయి. ఈ ఆవులని ఎవరైనా దత్తత తీసుకుని ఒక ఆవుని ఈ ఆవులలో వాటిని పోషించవచ్చు. ఆసక్తి ఉన్నటువంటి వారు సంప్రదించండి. తప్పనిసరిగా ఒక ఆవుని దత్తత తీసుకుని ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు పోషించండి. తద్వారా మీ కుటుంబము ఎంత ఆహ్లాదముగా ఉందో మీరే చెప్తారు. ఇది సులభమైనటువంటి పని అయితే కాదు, ఒక బాధ్యత. ధర్మం పట్ల, దేశం పట్ల మన బాధ్యతని చాటుకోవాల్సిన సమయం ఇది. గోవులు అంతరించుకుపోతున్నాయి. చాలామంది వ్యాపారంగా గోశాలను నడుపుతూ ఉంటారు. కానీ మా శుభంకరీ సేవా సమితి అటువంటి వ్యాపారములతో ఈ శాలని నడపట్లేదు. వృద్ధ గోవులని మాత్రమే ఇక్కడ పెట్టుకుని వాటిని పోషిస్తున్నాం. వాటి ఏ ఉత్పత్తిని మేము అమ్ముకోవట్లేదు, అమ్మనివ్వట్లేదు కూడా. కాబట్టి సహకరించండి. మీనరాశి జాతకులు అదృష్టవంతుల కండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.